Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad జిల్లెలగూడ వైపు లేదా మీర్పేట్ వైపు ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు డేట్లో రెండు వందల గజాల ప్లాట్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఆ లలితా నగర్లో మనకి ఈ ప్లాట్ వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన రూట్ మ్యాప్ మీకు ఒకసారి చూపించడం జరుగుతుంది. పూర్తి వీడియో చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న కస్టమర్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనము జిల్లెలగూడ LALITHA Nagar Swagat గ్రాండ్ హోటల్ ప్రిమిసెస్లో ఉన్నామండి. ఇది bus stop plus auto stand. ఇక్కడ నుండి కేవలం మూడు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ప్లాట్ పొజిషన్ ఉంటుంది. మీకు కంప్లీట్ ఐడియా వస్తుంది. ఒకసారి కంప్లీట్ వీడియో చూడండి. ప్రాపర్టీ పొజిషన్కి మనం వెళ్తున్న రూట్ మ్యాప్ అండి, మెయిన్ రూట్ మ్యాప్ ఇది. కేవలం మూడు వందల యాభై మీటర్ల దూరంలో రెండు వందల గజాల ప్లాట్ మనకు అమ్మకానికి వచ్చింది. Forty eight thousand rupees per square yard చెప్పడం జరిగిందండి. స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు ఓనర్స్. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ డిస్క్రిప్షన్లో ప్రిసైజ్ లొకేషన్ ఇవ్వడం జరిగింది. మీరు స్వయంగా ప్రాపర్టీ పొజిషన్కి వచ్చి చూడండి, మీ ఫ్యామిలీతో రండి, ఒకసారి ప్రాపర్టీ పొజిషన్ చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. అన్ని ఇల్లుల మధ్యలో మనకి ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అన్ని almost eighty to eighty five percent అన్ని ఇండిపెండెంట్ హౌసెసే ఉంటాయి. అక్కడక్కడ కొన్ని అపార్ట్మెంట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ ఫుల్ డెవలప్డ్ అయిన కాలనీలో మనకి ఈ ప్లాట్ ఉంటుంది. C C roads, Krishna water drainage, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ప్రీమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంటుందండి. లలితానగర్ నుండి వచ్చేటప్పుడు మనకి ఇక్కడ మీరు నోటీస్ చేయవచ్చు, Vijaya homes colony, Vijaya homes colony అని మీకు రోడ్ కనిపిస్తూ ఉంటుంది. Vijaya homes colony road number one నుండి కొంచెం ఒక వంద మీటర్ల ముందుకు వెళ్ళిన వెంటనే మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నట్లయితే మనకి ప్రాపర్టీ పొజిషన్ కనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ప్రాపర్టీ పొజిషన్ వైపు వెళ్తున్నాము. కస్టమర్స్ స్పెషల్లీ లలితానగర్ వైపు లేదా Gayatri Nagar, new Vivek Nagar, Midbowli, Sarvodaya colony, Pragathi Nagar colony, Lenin Nagar colony ఇటువైపు ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఈ ప్రాపర్టీ పొజిషన్కి వచ్చి చూడండి. ఎక్సలెంట్ సైజ్ బిట్ అండి. ఫార్టీ వెడ్త్ ఫార్టీ ఫైవ్ లెంత్తో ఉంటుంది. Total two hundred square yards. ఇది సౌత్ ఫేసింగ్తో ఉంటుందండి. ప్రాపర్టీ ముందర మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక పోల్ గమనించారా, టెలిఫోన్ పోల్. అక్కడ నుండి కరెక్ట్ మనకి ఇక్కడ రెండు కార్లు ఒక ఆటో పార్క్ చేస్తుంది. ఇదే ప్లాట్ పొజిషన్ అండి. ఈ ప్రాపర్టీకి ఎలాంటి వీధి పోటు ఏమి ఉండదు. Clear property, excellent bit, forty into forty five డైమెన్షన్స్తో ఉంటుంది. Two hundred square yards plot, forty eight thousand rupees per square yard చెప్పడం జరిగింది. నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. ఇంట్రెస్టెడ్ ఉన్న కస్టమర్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి ప్రాపర్టీ పొజిషన్కి వెళ్ళి చూడండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. Thank you.